హాయ్ అండి, welcome back to my channel. ఇది మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఇల్లుని అందంగా పెట్టుకోవాలంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. అలా డిమార్ట్కి వెళ్ళాము అంటే నాకు మెయిన్ గాజు సీసాల మీద పడిపోద్దండి చూపంతా. సో ఎప్పుడు వెళ్ళినా రెండు రెండు మూడు కొనాల్సిందనమాట. ఈసారి కొంచెం ఎక్కువ బల్క్లో కొన్నాను. ఏదో దానికి వెళ్ళి ఏదో కొనేసినట్టు, ఏది కొన్నా కొనిపోయినా ఒక్క గాజు సీసా అయినా కొనాలి. మీరు కూడా ఇలా ఎవరైనా ఉన్నారా కామెంట్ చేసేయండి. అవి ముందు తేవడం ఒక ఎత్తు అయితే అవి ఎప్పుడెప్పుడు దానిలో వేసేయాలా, ఎప్పుడెప్పుడు సర్దేయాలా అని ఉంటుందన్నమాట. పొద్దున్నే పనులన్నీ మానేసుకుని చక్కగా ముందు ఆ సీసాల దగ్గర కూర్చున్నాను. మొత్తం నీట్గా క్లాత్తో అయితే తుడిచేసుకొని ఈ దేనిలో దేనిలో ఏం పోయాలా అని డిసైడ్ అయిపోయి ఉన్న వేరే వాటిలో ఉన్నాయన్నీ తీసుకొచ్చి దీనిలో పోసేసి సర్దేశానండి. అంటే మనం ఇల్లు నీట్గా ఉండాలి అంటే మెయిన్ కిచెన్ అండి. ఫస్ట్ ఫస్ట్ కిచెన్ అనమాట. ఆ కిచెను నీట్గా ఉంటేనే మన మనసు మనం ప్రశాంతంగా ఉంటాము. అదే కిచెన్ ఎలా పడితే అలా ఉంది అంటే ముందు మనకు బీపీ వస్తుంది. సో నేనైతే ఏం చేశాను, ముందుగా అయితే అన్నీ నీట్గా శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టేసుకొని తర్వాత అన్నీ పోసేసుకున్నాను. ఇవి రేట్లు కూడా చాలా తక్కువగానే వచ్చాయండి. మందంగా కూడా చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది 100 రూపీస్ పడింది. జార్ లాగా చక్కగా మనం పికిల్స్ పెట్టుకోవచ్చు, చింతపండు లాంటివి. నేనైతే చింతపండు వేసాను దానిలో. ఉప్పు కారం మన చేతి పక్కన పెట్టుకోవచ్చు అండి. గబుక్కుని ఇలా లిడ్ తీసి ఇలా పెట్టేసుకునేలాగా, అంటే మనం మరలాగా అంటే తిప్పడం లేకుండా చక్కగా ఇలా పెట్టుకోవచ్చు. ఇది ఒక కప్ తీసుకున్నాను. ఇలాంటివి అయితే ఎన్ని తీసుకుని ఎన్ని పగిలిపోయాయండి. వెళ్ళినప్పుడల్లా ఒకటన్నా కొంటూ ఉంటాను అనమాట. 19 రూపీస్కి వచ్చింది అది. మూతలేమో ప్లాస్టిక్ వచ్చాయి మనకి. సీసాకి మొత్తం స్టీలు అయితే కొన్ని వచ్చాయి, కొన్ని అయితే ప్లాస్టిక్ వచ్చాయి అన్నమాట. ఆ చిన్న చిన్న సీసాలు 4 100 రూపీస్ అండి చిన్న సీసాలు. ఇది వచ్చేసి ఇది 100 రూపీస్ పడింది. ఇది 100 సంథింగ్ ఎంత పడిందండి, 76 అలా 79 రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా మందంగా ఉంది. సో మనం రౌండ్గా బారుగా ఉన్నాయి తీసుకుంటే ఏంటంటే మనకి జారిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం డిజైన్ ఉన్నాయైతే మనం పట్టుకున్నప్పుడు గ్రిప్ ఉంటుంది. లేదా ఇలా స్క్వేర్ షేప్లో కానీ అలా పలగ్గా ఉన్నప్పుడు అలాంటివి తీసుకుంటే కొంచెం మనకు గ్రిప్ ఉంటుంది అనమాట. ఇదేదో ఒక బౌల్ వచ్చి ఇది ఒకటి కూడా తీసుకున్నాను. పింగా అనేది 29 రూపీస్కి వచ్చింది. సో చూడండి, ఈ మొత్తం దగ్గర దగ్గర నేను చాలా తీసుకున్నానండి. ఒక డజన్ అయితే పెద్దవి, చిన్నవి, చిన్న చిన్న సీసాలు అవన్నీ చాలా తీసుకున్నాను. ఈ మొత్తం ఇప్పుడు మనం ఫిల్ చేసేద్దాం.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. 69 రూపీస్ ఉంది అదైతే. చూడండి మొత్తం వేసేసాను. వేసేసి ఇక సర్దేద్దాం. వేసిన తర్వాత చూడండి ఎంత లుక్ వచ్చాయో. మనకి ఏదేది ఎక్కడుందో ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఐడెంటిఫికేషన్ అయితే చక్కగా ఉంటుంది. కొన్ని కొన్ని స్టీల్ ఆటలో పెడితే అయితే మర్చిపోయి పురుగు పట్టేసిన తర్వాత కానీ తీయను. సో ఇలా అయితే చక్కగా కనిపిస్తుంది మనకి, ఏ వస్తువు పాడవదనమాట. మనం అవైలబుల్గా పెట్టుకోండి చక్కగా నీట్గా. మెయిన్ ఏంటంటే గాజు సీసాలు తీసుకునేటప్పుడు ఒకటి ఒకటి ఇరికిచ్చి పెట్టుకోకండి. తీసేటప్పుడు తీయడానికి వీలుగా పెట్టుకోండి. అప్పుడు మనకి బ్రేక్ అవ్వకుండా పగిలిపోకుండా ఉంటాయి. నేనైతే ఇలా సర్దేశాను. ఒక ర్యాక్ ర్యాక్ ఖాళీ చేసేసి ఓన్లీ ఇట్లే సర్దేశాను. నచ్చిందా మీకు కూడా? అయితే లైక్ చేసేయండి.